చెప్పుకోవడం అతనికి రాదు.
అది. అవును. హ్మ్.
ఇప్పుడు ఏ డెసిషన్స్ నవరత్నాలు లేకపోతే ఈ వాలంటీర్ సంస్కరణ ఇట్లాంటిది చంద్రబాబు చేసుంటే 100 ఏళ్లకు సరిపడా పబ్లిసిటీ ఉండేది.
హ్మ్.
100 ఏళ్లకు సరిపడా.
హ్మ్. అవును.
అదే ఎక్కడ ఎందుకండి, ఒక విలేజ్ ప్రాపర్టీ అంటే ప్రభుత్వపు ఆస్తి పెంచడం అంటే ఏంటి? వీళ్ళు అంటుంటారు చూడండి, మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ ఆస్తి పెంచడం. ప్రతి ఊరికి ఒక సచివాలయము, ఒక రైతు భరోసా కేంద్రము, ఒక వైద్య హాస్పిటల్, ఈ మూడు వస్తే ఇది సంపద అవుతుందా అవదా?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వపు ఆస్తే కదా ఇది, సంపదే కదా.
అవును. హ్మ్.
మెడికల్ కాలేజీలు వస్తే సంపద అవుతుందా అవదా?
హ్మ్.
ఇంత 10,000 సచివాలయాలు, ఇది is it normal?
హ్మ్.
10,000 సచివాలయాలు అంటే 10,000 హాస్పిటల్ అంటే ఏంది అది?
ఆ! అవును. విలేజ్ క్లినిక్‌లే.
రైతు భరోసా కేంద్రాలు అంటే ఏంటది?
అవును. అవును.
వేల సంఖ్యలో చెప్పుకోగలిగాడా?
హ్మ్.
అతనికి చేతనైందే లేదు కదా.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే ఇతనికి చెప్పుకోవడం చేత కాదు, ఎప్పటికీ చేత కాదు వాళ్ళకి, కనీసం కౌంటర్ చేయడం కూడా చేత కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే రాజకీయం చెయ్యడాన్ని తెలుగుదేశం పార్టీ దగ్గరకి పంపించి, లేదు తెలుగుదేశం సీనియర్లు ఎవరన్నా తీసుకొచ్చి వాళ్ళ పార్టీ ఆఫీసులో పెట్టుకుని ట్రైనింగ్ ఇచ్చుకోవడం బెటర్.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా నిన్న మాటల్లో ఆయన అసెంబ్లీ గురించి ఇండైరెక్ట్‌గా.